ఇక్కడ నుంచి ప్రొసీడింగ్ ఇష్యూ చేయాలి అందరికీ ఒకటే ప్రొసీడింగ్లో. దాంట్లో ఏమని అందులో అందరు డిపార్ట్మెంట్లను పలకరిస్తూ దీపం దీపంని డిఆర్డిఏ డిఆర్డిఏ చెప్పి మనం ఒక ప్రొసీడింగ్. అట్లే కమ్యూనిటీవి మీరు తీసుకొని వస్తే వీళ్ళు శాంక్షన్స్ తీసుకుంటారు నా దగ్గర, ఎన్ఆర్జిఎస్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఏవైతే ఉంటాయో కమ్యూనిటీవి అవన్నీ శాంక్షన్ చేసి పడేస్తాం. ఇప్పుడు టోటల్గా కమ్యూనిటీ నీడ్స్, ఇండివిజువల్ నీడ్స్కి అన్నింటికీ ఒక సింగిల్ ప్రొసీడింగ్ అండ్ కమ్యూనిటీ నీడ్స్కి ఒక సింగిల్ ప్రొసీడింగ్. ఓకే, రెండు వేరు చేయండి. ఇంకేదైనా ఈ చదువుది అనేది కూడా ఇండివిజువల్ నీడ్స్లోనే పెట్టేయండి చదువుది అనేది. ఆ డిఎంహెచ్ఓ, సోషల్ వెల్ఫేర్, ఏపీసీపీడీసీఎల్, పంచాయతీరాజు మీకు చెప్పినవి మీరు ఇమీడియట్గా శాంక్షన్స్ డిస్ట్రిక్ట్ లెవెల్ అయితే డిస్ట్రిక్ట్ లెవెల్, లేదా మనం డిపిఆర్ రేజ్ చేసి పంపేదైతే డిపిఆర్, ప్రపోజల్స్ పంపేదైతే proposal, within a day or couple of డేస్లో వర్కౌట్ చేసి నాకు వచ్చేసి రిపోర్ట్ ఇచ్చేయండి. మీరు నేను చెప్పినట్టు మీరు చేయండి శ్రీనివాస్. చలో.